హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు పిల్లలైతే చికెన్ ఫ్రై చేయమని అడిగారండి. ఈరోజు చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నానండి పిల్లల కోసం. పిల్లలు అడిగారని నేను చికెన్ ఫ్రై చేసినాను. వాళ్ళు నా కోసం ఏం తెచ్చారో నేను మీకు చూపిస్తాను చూడండి. వాళ్ళు నాకైతే ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను చూడండి. అన్నం కూడా ఉడుకుతుందండి, అన్నం అయితే పెట్టేసుకున్నాను కదా, అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే అన్నం అయితే ఉంచేస్తున్నాను. చూసారు కదండి, చికెన్ ఫ్రైకి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. చికెన్ శుభ్రంగా కడిగి ఇలాగా విడిగా అయితే తీసేసుకున్నానండి. చికెన్, కారం, పసుపు, ఉప్పు, మంచి నూనె, ధనియాల మసాలా, కరివేపాకు. ఇప్పుడు నేను చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను చూడండి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే టమాటాలు కూడా. ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కొద్దిగా ఉప్పు, చికెన్ అయితే నూనెలో ఇలాగా ఫ్రై అయిపోనివ్వాలండి. చికెన్ అయితే మనకు చూసారా ఎర్రగా ఫ్రై అయిపోయింది, ఎగిపోయింది. ఇప్పుడు మనమైతే ఉప్పు అయితే వేసేసుకున్నాం కదండి. పసుపు, కారం వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. అదిగోండి కలిపేసుకున్నాం. ఇప్పుడు మనము ధనియాల మసాలా అయితే వేసేసుకోవాలి. మా కారంలోనే మసాలాలు అయితే వేసేసుకున్నామండి. అందుకనేసి మేము ఇంకా ఎక్కువ మసాలా అయితే వేయట్లేదు, ధనియాల మసాలా వేసుకుంటున్నాము. అదిగోండి దించేసుకోవడమే. ఇప్పుడు ఒకసారి ధనియాల మసాలా వేసాం కదండి, ఒకసారి ఇప్పుడు కూడా మళ్ళీ కలిపేసుకోవాలండి. వాళ్ళైతే ఈ కార్లు అయితే కొనుక్కున్నారు. రోబో కార్ అంటండి. ఇదిగో ఈ కార్ని ఇలా ఇలా చేసుకోవచ్చు అంటండి. వాళ్ళిద్దరూ హర్షవర్ధన, రేవంత్ కుమార్ అయితే ఈ కార్లు కొనుక్కున్నారు. నా కోసం అయితే ఇవిగో ఇవి తెచ్చారండి, క్లిప్పులు. నా కోసం అయితే ఇవి తెచ్చారండి. వాళ్ళ డాడీకి ఇష్టమని ఖర్జూరం తీసుకొచ్చారు. ఖర్జూరము జీళ్ళు అయితే తీసుకొచ్చారు. వాళ్ళ డాడీకి ఇష్టమని ఖర్జూరము జీళ్ళు అయితే తీసుకొచ్చారు. నాకేమో క్లిప్పులు తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళేమో ఇవైతే కొనుక్కున్నారు కార్లు. మా ఊర్లో షష్ఠి అయితే జరిగిందండి. షష్ఠిలోకి వెళ్ళి ఇలా తీసుకొచ్చారండి. ఫస్ట్ టైం అండి నాకు పిల్లలు ఇలా తీసుకురావడం. వాళ్ళ కార్లు కొనుక్కుంటా కానీ వెళ్ళి నాకైతే ఈ క్లిప్పులు తీసుకొచ్చారు.
చిన్న చిన్న ఫ్లక్కర్లు, బటర్ఫ్లై ఫ్లక్కర్లు అండి, బాగున్నాయి కదండి.